Praise the Lord. దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈ 100 స్తుతుల వల్ల నీ స్థితి మారబోతూ ఉంది. నమ్మిక ఉంచు. అలనాడు ప్రవక్తలు, భక్తులు కూడా దేవుని స్తుతించుట ద్వారా అనేక అద్భుత కార్యములు జరిగించారు. కాబట్టి నీవు కూడా విశ్వాసంతో నమ్మి దేవుని స్తుతించు. ఈ 100 స్తుతులు చేయడం ద్వారా నీ పరిస్థితులు పూర్తిగా మారబోతూ ఉన్నాయి. తండ్రివైన దేవా, నీకే స్తోత్రములు. కుమారుడువైన దేవా, నీకే స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవా, నీకే స్తోత్రములు. త్రియేక దేవా, నీకే స్తోత్రములు. ఆదియు అంతము లేని నిత్య నివాసి అయిన దేవా, నీకే స్తోత్రములు. దృశ్యుడుగాను అదృశ్యుడుగాను ఇహపరమందు వ్యాపించి ఉన్నవాడా, నీకే స్తోత్రములు. మహాగణుడైన దేవా, నీకు స్తోత్రములు. మహోన్నతుడైన దేవా, నీకు స్తోత్రములు. మహాపరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రములు. దహించే అగ్ని వంటి దేవా, నీకు స్తోత్రములు. ఎవరూ సమీపించలేని మహామహిమతో నివసించుచున్న దేవా, నీకు స్తోత్రములు. అయినను దీన మనసు గల వారితోనూ వినయ విధేయత గల మానవులతో కూడా నివసించుచున్న దేవా, నీకు స్తోత్రములు. భూమి ఆకాశములను మహాకాశములను సృష్టించిన యెహోవా, నీకు స్తోత్రములు. అంతరిక్షమును దానిలోని సూర్యచంద్రులను సమస్తము గ్రహములను సృష్టించిన దేవా, నీకు స్తోత్రములు. దినములు, మాసములు, ఋతువులు, కాలములు, కాలచక్రమును సృష్టించిన సృష్టికర్త, నీకు స్తోత్రములు. పశుపక్షాదులను సమస్త జీవరాశులను సృష్టించి వాటిని పోషించుచున్న దేవా, నీకు స్తోత్రములు. నీ స్వరూపములో నీ గుణలక్షణములతో మానవులను సృష్టించి నీ సృష్టి అంతటి మీద వారికి అధికారం ఇచ్చిన దేవా, నీకు స్తోత్రములు. యుద్ధశూరుడువైన యెహోవా, నీకు స్తోత్రములు. యుద్ధములు రేపు దేవా, నీకు స్తోత్రములు. యుద్ధములు మాన్పువాడా, నీకు స్తోత్రములు. రాజ్యములను కూల్చు దేవా, నీకు స్తోత్రములు. రాజ్యములను స్థాపించు దేవా, నీకు స్తోత్రములు. రాజులను తొలగించి రాజులను ఏర్పరచు దేవా, నీకు స్తోత్రములు. రాజులకు రాజా, నీకు స్తోత్రములు. ప్రభువులకు ప్రభువా, నీకు స్తోత్రములు. దేవాతి దేవా, నీకు స్తోత్రములు. ప్రస్తుతం దేవతలు అనిపించుకుని వారందరికీ తీర్పు తీర్చిన ఉన్న దేవా, నీకు స్తోత్రములు. అద్భుతకరుడా, నీకు స్తోత్రములు. ఐగుప్తులో మోషే ద్వారా అద్భుతాలు జరిగించిన దేవా, నీకు స్తోత్రములు. నీ బాహుబలముతో ఇజ్రాయేలు ప్రజలను నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఎర్ర సముద్రమును పాయలుగా చేసిన దేవా, నీకు స్తోత్రములు. ఎండిన భూమిపై ఇజ్రాయేలు ప్రజలను సముద్రమును దాటించిన దేవా, నీకు స్తోత్రములు. 40 సంవత్సరములు వారి ప్రయాణమంతటిలోనూ సహాయము చేసిన దేవా, నీకు స్తోత్రములు. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా కాపాడిన దేవా, నీకు స్తోత్రములు. ఆకాశము నుండి వారికి ఆహారము కురిపించిన దేవా, నీకు స్తోత్రములు. 40 సంవత్సరములు వారిని పోషించిన దేవా, నీకు స్తోత్రములు. బండను చీల్చిన దేవా, నీకు స్తోత్రములు. నదులంత విస్తారముగా నీరు ప్రవహింపచేసిన దేవా, నీకు స్తోత్రములు.
ఇజ్రాయేలు ప్రజలు దాహములు తీర్చిన దేవానికి స్తోత్రములు. వారి శత్రువులతో యుద్ధములు చేసిన దేవానికి స్తోత్రములు. వాగ్దాన దేశంలో వారిని ప్రవేశపెట్టిన దేవానికి స్తోత్రములు. అబ్రహాముతో నీవు చేసిన వాగ్దానము నెరవేర్చిన దేవానికి స్తోత్రములు. వాగ్దానములు చేసి వాగ్దానములు నెరవేర్చుచున్న దేవానికి స్తోత్రములు. అంచెదినములలో ఇజ్రాయేలు రాజ్యమును మరలా స్థాపించెదనని చెప్పిన దేవానికి స్తోత్రములు. నమ్మదగిన దేవానికి స్తోత్రములు. మానవులను ప్రేమించుచున్న దేవానికి స్తోత్రములు. దుర్మార్గులు మరణించినప్పుడు దుఃఖించుచున్న దేవానికి స్తోత్రములు. మానవులు ఒక్కరు కూడా నశించుట ఇష్టపడని దేవానికి స్తోత్రములు. మానవులందరూ రక్షించబడాలి, మోక్షములో చేర్చబడాలని కోరుచున్న దేవానికి స్తోత్రములు. అందుకే ఏకైక కుమారుని మానవుల నిమిత్తమై పాప ప్రాయశ్చిత్త బలిగా శిలువపై అర్పించిన దేవానికి స్తోత్రములు. ఆయన రక్షకుడుగా అంగీకరించిన వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారం ఇచ్చిన దేవానికి స్తోత్రములు. నీ శిలువ రక్తము ద్వారా మా పాపములకు ప్రాయశ్చిత్తము చేసిన దేవానికి స్తోత్రములు. పాపమును మరణమును జయించి పాపులను రక్షణ నిత్య జీవమును ఇచ్చినటువంటి దేవానికి స్తోత్రములు. మృత్యుంజయుడానికి స్తోత్రములు. పరమునకు ఆరోహణమైనటువంటి కర్తానికి స్తోత్రములు. నీవుండే పరమునకు మమ్మును కూడా కొనుపోవుటకు వచ్చుచున్న దేవానికి స్తోత్రములు. మానవులను ప్రేమించి నీ సత్యగ్రంథమును వారికి వ్రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. భూత వర్తమాన భవిష్యత్ కాలంలో జరుగు కార్యములన్నీ ఆ గ్రంథములో వ్రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. సృష్టి ఆది నుండి అంతము వరకు నీ ప్రణాళిక అంతయు మానవులకు రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. మానవులు పాటించవలసిన నీతి న్యాయ విధులను ఆ గ్రంథములో వ్రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. ఏది మోక్షమునకు పోవు మార్గము, ఏది నరకమునకు పోవు మార్గము వ్రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. ఏది పాపమో ఏది పవిత్రమో వ్రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. పాపమునకు వచ్చు శిక్ష ఎంత భయంకరమైనదో అందులో వ్రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. మానవుల కొరకు మోక్షములో నీవు సిద్ధపరిచి ఉంచిన స్వాస్థ్యము ఎంత గొప్పదో వ్రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. నీ సత్యమును సర్వలోకమునకు ప్రకటించుటకై అనేక మంది నీ దాసులను తరము వెంబడి తరములో పంపుచున్న దేవా నీకే స్తోత్రములు. అద్భుతాలు చేసే దేవా నీకే స్తోత్రములు. ఈ అంచెదినాలలో ఇంటింటికి టీవీ ద్వారా నీ సువార్తను ప్రకటించుచున్న దేవానికి స్తోత్రములు. మానవుల రక్షణార్థమై నీవు చేయవలసినదంతయు చేయవచ్చున్న దేవానికి స్తోత్రములు. ఆశీర్వాదమును శాపమును ముందు పెట్టి ఎంచుకొనుటకు మానవులకు స్వేచ్ఛనిచ్చిన దేవానికి స్తోత్రములు. మానవులను ప్రేమించుచున్న దేవానికి స్తోత్రములు. మానవుల ప్రేమను కోరుచున్న దేవానికి స్తోత్రములు. ప్రేమామయుడా మీకు స్తోత్రములు. కృపామయుడా మీకు స్తోత్రములు. కరుణామయుడా మీకు స్తోత్రములు. దయామయుడా మీకు స్తోత్రములు. మంచివారికి చెడ్డవారికి ఉపకారి అయిన దేవానికి స్తోత్రములు.
ప్రేమలో పక్షపాతము లేని దేవా నీకు స్తోత్రములు. నీ న్యాయ తీర్పులో కూడా పక్షపాతము లేని దేవా నీకు స్తోత్రములు. జీవాధిపతి నీకు స్తోత్రములు. జనన మరణములకు కర్తవైన దేవా నీకు స్తోత్రములు. శాంతి సమాధానములకు కర్తవైన దేవా నీకు స్తోత్రములు. ఆదరణకర్తవైన దేవా నీకు స్తోత్రములు. రక్షణకర్తవైన దేవా నీకు స్తోత్రములు. సర్వ సృష్టికి కర్తవైన దేవా నీకు స్తోత్రములు. యెహోవా ఈరే నీకు స్తోత్రములు. యెహోవా రఫా నీకు స్తోత్రములు. యెహోవా నిసీ నీకు స్తోత్రములు. యెహోవా మెకదేశ్ నీకు స్తోత్రములు. యెహోవా ఎల్షదాయ్ నీకు స్తోత్రములు. యెహోవా షాలోమ్ నీకు స్తోత్రములు. యెహోవా షమ్మా నీకు స్తోత్రములు. యెహోవా సాబోత్ నీకు స్తోత్రములు. యెహోవా సిద్కేను నీకు స్తోత్రములు. యెహోవా ఎల్యోను నీకు స్తోత్రములు. యెహోవా రోహి నీకు స్తోత్రములు. యెహోవా అదోనై నీకు స్తోత్రములు. యెహోవా ఎలోహీం నీకే స్తోత్రములు. సర్వోన్నతుడైన యెహోవానికి స్తోత్రములు. సర్వాధికారి అయిన యెహోవానికి స్తోత్రములు. సర్వశక్తి కలిగిన యెహోవానికి స్తోత్రములు. సర్వజ్ఞాని అయిన యెహోవానికి స్తోత్రములు. సర్వవ్యాప్తి అయిన యెహోవానికి స్తోత్రములు. సైన్యములకు అధిపతి యెహోవా నీకే స్తోత్రములు. ఇజ్రాయేలులు దేవుడైన యెహోవానికి స్తోత్రములు. ఇమ్మానుయేలుకు దేవుడు నీవే, నీకు స్తోత్రములు. పెనియేలు దేవుడవు నీవే, నీకు స్తోత్రములు. స్తుతుల మీద ఆసీనుడైన యెహోవానికి స్తోత్రములు. స్తుతులకు పాత్రుడైన యెహోవానికి స్తోత్రములు. ఆరాధనకు అర్హుడైన దేవానికి స్తోత్రములు. ఏకైక దేవానికి స్తోత్రములు. యెహోవా తండ్రి నీకు స్తోత్రములు. నీకే ఘనత ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ 100 స్తుతులు చేయటం ద్వారా దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేయబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు కీడులో, బాధల్లో, మరి ఎన్నో ప్రతికూల పరిస్థితుల్లో నలిగిపోతూ ఉన్నారా? దేవుడు మీ పరిస్థితులన్నీ పటాపంచలు చేసి ఈ స్తుతుల ద్వారా ఆ యొక్క సాతాను యొక్క ముళ్ళును విరగ్గొట్టి ఆ యొక్క మీ జీవితంలో జయ జీవితాన్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. నువ్వు నమ్మినట్లయితే తప్పకుండా ఈ స్తుతులు నీవు చెయ్యి. దేవుని యొక్క మహిమను చూడు, దేవుని యొక్క ఆశీర్వాదమును చూడు, దేవుడు చేసే అద్భుతాలను చూడు, దేవుడు జరిగించబోయే గొప్ప కార్యాలని నువ్వు నమ్మి విశ్వసించి కనిపెట్టిన ఎడల దేవుడు మహాద్భుతము చేయబోతున్నాడు. God bless you. ఈ వీడియో మీకు మేలుకరంగా ఉంటే, దీవెనకరంగా ఉంటే తప్పకుండా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముగ్గురికి మీరు షేర్ చేయటం ద్వారా మీరు మరింత ఆశీర్వాదం పొందుతారు. వారిని కూడా మరి దేవుని యొద్దకు నడిపించిన వారు అవుతారు. కాబట్టి తప్పకుండా మరొక ముగ్గురికి షేర్ చేయండి. ఆ ముగ్గురిని మరొక ముగ్గురికి షేర్ చేయమని చెప్పండి. God bless you, God bless you, God bless you. Hallelujah. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను, నీకు ఇచ్చిన యావత్తును కూడా దీవించి ఆశీర్వదించబోతూ ఉన్నాడు. God bless you all, God bless you all.
Amen, amen, amen. ప్రభు పేరట మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నానండి. ఈ వీడియో మీకు దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేసి ఈ ఛానల్ లైక్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.